Hello friends, welcome back to our channel. China దూకుడును ఎదుర్కోవడానికి భారతదేశం తన సైనిక సామర్థ్యాలను వేగంగా పెంచుకుంటుంది. ఇందులో భాగంగా భారత్ రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరంలో తన మూడవ స్వదేశీ అణుశక్తితో నడిచే సబ్మెరైన్ తయారీని ప్రారంభించింది. తాజాగా శాటిలైట్ ఫోటోలలో ఈ సబ్మెరైన్ కనపడినట్టు సోషల్ మీడియాలో దీనికి సంబంధించిన కొన్ని ఫోటోలు వైరల్గా మారాయి. సముద్రంలో దూసుకెళ్తూ కనపడిన ఎస్ ఫోర్ సబ్మెరైన్ను చూసిన వారు ఆశ్చర్యపోతున్నారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. విశాఖపట్నంలో ఉన్న సీక్రెట్ షిప్ బిల్డింగ్ సెంటర్ యొక్క ఔటర్ డ్రై డెక్పై తీసిన ఉపగ్రహ ఫోటోలలో మూడవ అరిహంత్ ఎస్ ఫోర్ కనపడినట్టు యురేషియన్ టైమ్స్ నివేదికలు రాశాయి. ఈ చిత్రంలో సబ్మెరైన్ లాంచ్ ట్యూబ్ కనిపిస్తుంది మరియు ఈ సబ్మెరైన్ మునుపటి సబ్మెరైన్తో పోలిస్తే రెట్టింపు సంఖ్యలో బాలిస్టిక్ క్షిపణులను మోసుకెళ్లగలదు. ఎస్ ఫోర్ సబ్మెరైన్ మూడు వేల ఐదు వందల కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే అత్యంత శక్తివంతమైన సబ్మెరైన్. ఇండో పసిఫిక్లో ఉద్రిక్తతలు గణనీయంగా పెరగడంతో భారతదేశానికి ఈ సుదూర దూరం ప్రయాణించే సబ్మెరైన్ అవసరం ఏర్పడింది. ప్రస్తుతం భారతదేశం వద్ద ఉన్న కే ఫోర్ సబ్మెరైన్ కేవలం ఏడు వందల యాభై కిలోమీటర్ల స్ట్రైక్ రేంజ్ను కలిగి ఉంది. అంటే ఈ క్షిపణితో చైనాలోని చాలా వ్యూహాత్మక ప్రాంతాలను భారతదేశం చేరుకోలేదు. పాకిస్తాన్తో వివాదం ఏర్పడినప్పుడు కూడా ఈ జలాంతర్గాములు పాకిస్తాన్లోని దక్షిణ భాగాన్ని మాత్రమే చేరుకోగలవు. వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకునే ఇప్పుడు ఎస్ ఫోర్ సబ్మెరైన్ను తయారు చేసింది భారత్. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.